అండి, welcome to my channel Vijay Lokesh cooking vlogs. ఈరోజు మనము పూరి అనేది పొంగుతూ ఎలా ఈజీగా చేసుకోవాలి చూద్దామండి. పూరీలు బాగా పొంగాలంటే ఎలా యా విధంగా తయారు చేయాలనేది ఇప్పుడు నేను చేసి చూపిస్తానండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకున్నాను. అందులోకి ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్ బదులు మనం షుగర్ తీసుకుంటున్నాము. అలాగే కొద్దిగా కాచిన నూనె వేసుకోవాలండి. నూనె వేసుకొని ఇలా కలుపుకోవాలి స్పూన్తో. స్పూన్తో ఇలా కలుపుకున్న తర్వాత మనము చేతితో కలుపుకోవాలండి. కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి. నీళ్ళు అనేది కొద్ది కొద్దిగా పోసుకుంటూ కల ఇలా చపాతీలాగా కలుపుకోవాలండి. అలా ఒకేసారి పోసుకోకూడదు. చూడండి, పిండి అనేది ఇలా సాఫ్ట్గా ఇలా కలుపుకోవాలి. ఇది ఒక మూడు నిమిషాలు దీనిపైన కప్పు లేకపోతే క్లా క్లాత్ వేసుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఇలా ఆయిల్ పోసి పెట్టుకోవాలి ఒక కడాయిలో. ఇది ఒక మూడు నిమిషం మూడు నిమిషాల్లో కాగిపోతుందండి. ఆ తర్వాత మనం పూరి అనేది చేసుకొని దీంతో ఫ్రై చేసుకోవచ్చు. చపాతీ అనేది బాగా పిండి నానింది. ఇప్పుడు మనము పూరిలాగా చేసుకొని నూనెలో వేసుకోవాలి. పొడి పిండి తీసుకున్నాను. ఇలా స్లాబ్ పైన కూడా మనం మీరు చపాతీలాగా రోల్ చేసుకోవచ్చు. ఇలా కొద్దిగా పిండి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇలా మీకు అతుక్కున్నట్టు అనిపిస్తే కొద్దిగా పొడి పిండి చల్లుకుంటూ చపాతీలాగా చేసుకోండి. మీకు చిన్నది కావాలంటే చిన్నది, పెద్దది కావాలంటే పెద్ద సైజులో కూడా చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది.
చూడండి, నేను చూపించిన విధంగా ఇలా సన్నగా ఇలా సన్నగా రుద్దుకోవాలి. చూడండి, ఇలా సన్నగా అనేది రుద్దుకోవాలి. అప్పుడే పొంగుతూ వస్తుంది చపాతీ అనేది, పూరి అనేది. ఆయిల్ అనేది వేడెక్కిందో లేదా చూడడానికి కొద్దిగా పిండి తీసుకోవాలండి. పిండి తీసుకొని కొద్దిగా ఇలా వేసి చూసి చూడండి, పైకి వచ్చింది. ఇప్పుడు ఆయిల్ అనేది బాగా వేడెక్కింది. ఇప్పుడు చపాతీ మనం మనం చేసుకున్న చపాతీని ఇందులో వేసుకోవాలండి. చూడండి ఎంత బాగా పొంగుతుందో. చూడండి, పూరి అనేది సాఫ్ట్గా పొంగి బాగా వచ్చింది. Medium flame high flame adjust చేసుకుంటూ మనం పూరి అనేది వేసుకోవాలండి, అప్పుడే బాగా వస్తుంది. చూడండి ఎంత ఫ్లఫీగా బాగా వస్తుందో. పూరీలు అనేది చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఆయిల్ అనేది ఎక్కువ పీల్చవు. మార్నింగ్ లంచ్ బాక్స్కి ఇలా చాలా బాగుంటుంది. చూడండి, చాలా ఉబ్బి వచ్చింది పూరి అనేది. అంతేనండి, ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. పూరీలు అనేది సాఫ్ట్గా బాగుంటుంది.
పూరీలు వేడి వేడి పూరీలకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పూరీలు అనేది సాఫ్ట్గా బాగుంటుంది. చూడండి, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చలేదు, చాలా చక్కగా బాగా వచ్చాయి. ఈ పూరీలోకి ఆలుగడ్డ కుర్మా అంటే చాలా బాగుంటుందండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఈ ఆలుగడ్డ కుర్మాతో చా పూరీలు తింటే చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్ చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.